ఛీ!
సెల్ఫీ కానీ తీసుకున్నావేట్రా సి అంటున్నావు?
అవసరమైతే ఫిల్టర్ వేసుకుంటాంలేండి.
అరే ఇన్స్టా కూడా అసలు ఫిల్టర్లు ఎందుకు పెట్టాడో తెలుసా? మనందరి మొహాలు చాలా దరిద్రంగా ఉంటాయని ఆడు ముందే కన్ఫర్మ్ అయిపోయాడు కాబట్టి. కొన్నాళ్ళ పోతే టూల్ కిట్ కూడా పెడతాడు చూడు. ముక్కు వంకర పోతే సరి చేసుకోవడానికి, మూతులు అనబోతే బయటికి లాక్కోవడానికి, చెవులు సొట్టలు పడితే తీయడానికి. ఇక్కడ లాజిక్ ఏంటంటే అవి పర్మనెంట్ కాదు కానీ మనం పేమెంట్ ఇచ్చుకుంటాం, అంత ఎదవలో మనం.
అబ్బా అది కాదండి, కొత్తగా ఒక అమ్మాయి తగిలిందండి, మెసేజ్ చేస్తుంటే రిప్లై ఇవ్వట్లేదు.
అమ్మాయిలు అంతేరా అంజీ, అడిగితే అప్పులెవరు, మెసేజ్లకు రిప్లైలు ఎవరు. మగెదవలే ఉన్నప్పుడు ఖర్చు పెట్టేసి తర్వాత ఇలా సింగిల్ మెసేజ్ కోసం సొల్లుగా అరుచుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు.
అందుకే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, అవ్వట్లేదు.
అవదు.
ఏంట్రా అయితే నీ పెళ్ళాన్ని జాగ్రత్త చూసుకో, లేదంటే ఎవరితో లేచిపోద్ది ఎద్దవ్వా.
ఎందుకురా అంత ఫ్రస్ట్రేషను?
లేకపోతే మా ఫ్రెండ్స్ ముగ్గురికి ఒకే నెలలో ఒకేసారి పెళ్ళయిందండి. పెళ్ళి అయిన కొత్తలో అని గ్రూప్ క్రియేట్ చేసి అందులో పెళ్లి కానీ నన్ను కూడా యాడ్ చేశారండి.
వాళ్ళ అడల్ట్ మెసేజ్లు చూసి నువ్వు ఆవిరైపోతున్నావు.
అవురా మరి, ఓ పక్క ఏమైనా కరిగిపోతుంటే ఈడి పిల్ల ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కట్ట అడిగిందంట, తేడానికి వెళ్తున్నాడు.
అరే పెళ్ళైన కొత్తలో అని ఎందుకంటారో తెలుసా?
మళ్ళీ మొదలు పెట్టారు.
దీంతో కొట్టి చంపేస్తాం.
వద్దులే, నెత్తి పగులుతుంది.
తర్వాత మగాడి జీవితంలో కొత్త అనే పదం ఉండదు కాబట్టి.
ఎందుకుంటుందో?
ఎందుకు ఉండదా? కొత్త బట్టలు కొనుక్కోవాలనుకుంటే చీరలు అడ్డొస్తాయి, పాత బట్టలతో అడ్జస్ట్ అయిపోతాడు. అందుకే ఆడవాళ్ళ చీరలకి 6 అరలు ఉంటే మగాడి బట్టలు అడుగరలు ఉంటాయి. కొత్త బండి కొనుక్కోవాలంటే ఫ్యామిలీ బండి గుర్తొస్తుంది, ఇది సెకండ్ హ్యాండ్ల బండికి షిఫ్ట్ అయిపోతాడు. పెళ్ళానికి మాత్రం కొత్త స్కూటీ కొనిస్తాడు. కొత్త ఉద్యోగంలో జాయిన్ అయిపోవాలని రాత్రి అంతా ఆలోచిస్తాడు, పొద్దున్నే పాత టిఫిన్ బాక్స్ కట్టుకుని బస్సు ఎక్కేస్తాడు. కొత్త కొత్త ప్రదేశాలు చూసేయాలని డబ్బులు తెస్తాడు. పెళ్ళాం పుట్టింటికి వెళ్దాం అనగానే వెళ్ళి 4 రోజులు ఉండొచ్చేస్తాడు. కొత్త సినిమా రాగానే చూసేద్దాం అనుకుంటాడు, ఓటీటీలో వచ్చాక చూద్దామని అయిపోతాడు. కొత్త సంవత్సరంలో ఉన్న అన్ని కొత్త కొత్తగా మార్చేద్దాం అనుకుంటాడు, కనీసం పళ్ళు తోముకుని టూత్ బ్రష్ కూడా మార్చలేడు. కావాలంటే చెక్ చేసుకోండి, కింద కామెంట్లో కూడా చాలా మంది పెడతారు. అందుకని పెళ్ళైన కొత్తలోనే అన్ని కొత్తగా ఉంటాయి, తర్వాత పాత చింతకాయ పచ్చళ్ళ పాతగా చాలా పాతగా ఉంటుంది. కొత్త పెళ్ళం అడిగింది కదా అని కొత్తిమీర కట్టట్టుకుని దాని వెనకాల ఊపుకుంటా తిరగద్దని చెప్పాడికి, తర్వాత కరేపాకు తీసి పడేసినట్టు తీసి పడేద్ది.
అస్సలు చెప్పను.
ఏరా
పిల్లలు వీళ్ళందరిని తీసి పడేశాక కరేపాకు అని గ్రూప్ క్రియేట్ చేసి అందులో చెప్తా.
ఈలోపు నువ్వు కరేపాకు అయిపోకుండా చూసుకో, కాడ మిగిలితే ఎందుకు పని చేయదు.
డబ్బా.
ఇదిగో.
నీకు ఇష్టమైన హీరో ఎవరు? బాస్.
ఎస్,
బావని బాసే పట్టిస్తాడు చూడు.
పట్టొచ్చని డిప్యూటీ సీఎం గారితో చెప్పి జైల్లో పెట్టిస్తా.
ఇప్పుడు ఈ బాస్ని బాక్స్లో పెడితే బావ బాక్స్ ఆఫీస్ బద్దలైపోవాలి.
ఈ బాక్స్ యాజ్ it is same ప్లేస్లో పెట్టే.
పెడితే
పిల్లి పాలు తాగడానికి వచ్చినప్పుడు మూతికి మరక అంటుకుపోద్ది. కాఫీ కలుపు, పాలు లేకుండా. పాల కోసం పిల్లి రావాలి కదా.
ఎస్.